అందరికీ నమస్కారం. ఈనాడు దినపత్రికల అధిపతి మార్గదర్శి చైర్మన్ shri ramoji rao గారు మరణించారు. ఆయన సంస్మరణ సభ అని చెప్పి ఇరవై ఏడవ తారీఖున ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చాలా ఘనంగా భారీ ఎత్తున ప్రజాధనంతో నిర్వర్తించడం జరిగింది. దాని గురించి చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఖజానా ఖాళీ అయిపోయింది, చాలా సంక్షేమ పథకాలు అమలు చేయాలి, జగన్మోహన్ రెడ్డి డబ్బంతా ఖర్చు పెట్టేసి డబ్బంతా దోసేసి ఖాళీ ఖజానా అప్పులు అప్పచెప్పాడు అని చెప్పి అంటున్న ఈ పరిస్థితుల్లో ఒక సామాన్య పర్సన్ అతను, ఎందుకంటే డబ్బున్న వ్యక్తి అవ్వచ్చు, చాలా వ్యాపారాలు ఉన్నాయి అతనికి, చాలా రాజకీయ పలుకుబడి ఉంది, భారతదేశంలో రాజకీయ నాయకులు అందరికీ తెలుసు, చాలా రాష్ట్రాల్లో ఆయన టీవీ టీవీలు ఉన్నాయి, చాలా భాషల్లో టీవీలు ఉన్నాయి. కానీ ఆయన ఒక ప్రోటోకాల్ అంటూ రాజ్యాంగం ప్రకారం కానీ చట్టం ప్రకారం కానీ లేకపోతే ఒక మన దేశంలో ఒక ప్రోటోకాల్ అంటూ ఉంది, ఎవరిని ఏ విధంగా గౌరవించాలి, ఎవరికి ఏ విధమైన ఆనర్ చేయాలని చెప్పి. దానికి ఆయన ఆంధ్రప్రదేశ్లో పుట్టి పెరిగి ఉండొచ్చు, ఆయన ఒక కామన్ మ్యాన్, డబ్బున్న వ్యక్తి. ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఆ పార్టీకి సపోర్టర్గా ఉన్నాడు. ఆయన ఆ పార్టీకి ఎదరికి తీసుకెళ్ళడానికి ఆయన పత్రిక ద్వారానే, తర్వాత ఆయన స్థాపించిన టీవీల ద్వారానే కూడా ఆ పార్టీని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన వెనకేసుకొస్తూ ఆ పార్టీని సపోర్ట్ చేస్తూ చేశాడు. అది ఆయన ఇష్టం. ఆయన మీడియా సామ్రాజ్యం, మీడియా మొగలు, ఆయన చాలా పలుకుబడి, అసాధారణమైన పలుకుబడి కలిగిన వ్యక్తి అయినా సరే అతను ఒక కామన్ మ్యాన్. ఆ కామన్ మ్యాన్కి ప్రజల డబ్బుతో ఈ సంస్మరణ సభ అనేది జరుగుతూ అనేది కొంచెం ఎబ్బెట్టుగా ఉంది. అందరూ కూడా దాన్ని ఎవరు కూడా హర్షించలేకపోతారు. ఎందుకంటే అది సింపుల్గా చేయలేదు, ఒక భారీ స్థాయిలో పెద్ద పెళ్లి పెళ్లిలాగా చాలా ఘనంగా చేశారు. తప్పులేదు ఆయన స్టేజ్కి. కాకపోతే ఏంటంటే ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, లేకపోతే ఆయన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు కానీ, ఆయన కుటుంబ సభ్యులు కానీ, లేకపోతే ఆయన ద్వారా లబ్ధి పొందిన స్నేహితులు, సన్నిహితులు, హితులు, శ్రేయోభిలాషులు, ఆ మీడియాకి సంబంధించిన వ్యక్తులు అందరూ కలిపి వాళ్ళ సొంత డబ్బులతో చేసుకున్నారంటే అది వేరే. కానీ ప్రజల డబ్బులు పెట్టి ఇటువంటి కార్యక్రమం చేస్తాం అనేది తప్పు. ఎందుకంటే రేపు నుంచి ఇదే సమస్య వస్తుంది. రేపు నుంచి ఆంధ్రప్రదేశ్లో ఇతని కంటే పేరుగాంచిన వ్యక్తులు, చాలా పెద్ద రాజ్య పెద్ద పెద్ద పదవులు అనుభవించే వాళ్ళు, రాజ్యాంగ స్థాయి పదవులు కూడా అనుభవించిన వ్యక్తులు చాలామంది ఉన్నారు, పెద్ద వయసు వాళ్ళు. అది ఈ రోజు కాకపోతే పది సంవత్సరాలు పోయాకైనా సరే చనిపోక తప్పదు ఎవడైనా సరే. చనిపోయినప్పుడు అప్పుడు సమస్య వస్తుంది. మాకు మా తాలూకు పర్సన్ చనిపోయినప్పుడు మాకు ఎందుకు సంస్మరణ సభ పెట్టరని చెప్పి. ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, అసలు రాజకీయాలన్నీ కూడా భారతదేశంలో కులాలు బట్టే ఏర్పడి కులాల ప్రాతిపదికనే విడిపోయి ఉంటున్నాయి.
ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ పతనం అయిపోయిన తర్వాత బీజేపీకి ఏమీ స్థానం లేని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో రెండే ప్రాంతీయ పార్టీలు, మూడే ప్రాంతీయ పార్టీలు వస్తూ ఉన్నాయి. ఈ ప్రాంతీయ పార్టీల ఆధిపత్యమే కొనసాగుతుంది కొన్ని కొన్ని సంవత్సరాలు, కొన్ని తరాలు కూడా. ఇటువంటి పరిస్థితిలో మీ ఇది కులాల వారీగా విడిపోయినప్పుడు రేపొద్దున్న రెడ్డిలో ఎవరైనా పెద్ద చనిపోతే, మొన్న మీ ఖమ్మం చనిపోతే చేశారు కదా, మాకెందుకు చేసే సంస్మరణ సభ అని చెప్పి వాళ్ళు అడుగుతారు. లేకపోతే మీ అగ్రవర్ణాలైనా మాకెవరికి చేయరా అని చెప్పి బీసీ నాయకుడు ఎవరన్నా చనిపోయినా, ఎస్సీ నాయకుడు చనిపోయినా, ఎస్టీ నాయకుడు చనిపోయినా అప్పుడు అడుగుతారు. అలా దీనికి ఏది ప్రామాణికం అంటే ఎవరికైనా సంస్మరణ సభ ప్రజల డబ్బుతో మన ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసి ప్రభుత్వం చెయ్యాలి అంటే దీనికి ప్రామాణికంగా ఏం తీసుకోవాలి? అతను ఏమైనా రాజ్యసభ మెంబర్ అవ్వాలా, లేకపోతే లోక్సభ మెంబర్ అవ్వాలా, ఎమ్మెల్యే అవ్వాలా, ఎంసీ ఎమ్మెల్సీ అవ్వాలా, లేకపోతే ఏమైనా పేపర్ పెట్టుకుని ఉండాలా, లేకపోతే అతను ఏమైనా పెద్ద పత్రికాధిపతి ఉండాలా, లేకపోతే ఏమైనా ఏమైనా సినిమా స్టూడియో ఉండాలా, లేకపోతే ఫిలిం సిటీ ఉండాలా, లేకపోతే చిట్ ఫండ్ కంపెనీ ఉండాలా, లేకపోతే పచ్చళ్ళ వ్యాపారం ఉండాలా? ఇటువంటి సమస్యలన్నీ వస్తాయి. నేను ఆయన ఎక్కిరిపిస్తామని కాదు, లేకపోతే ఆయన గురించి ఏదో ద్వేషంతో మాట్లాడుతాను కాదు. పెద్ద ఆయన గౌరవం తక్కువ ఎక్కితే ఆయన గౌరవించే స్థాయిలో గౌరవించాలి. అంతేకాని ప్రజలు డబ్బుతో అంటే ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు వస్తుందండి, అది పోదు. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఎన్టీ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాడు. నాలుగు సార్లు ఆయన ముఖ్యమంత్రి చేశాడు. అట్లాగే ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఉన్నంతసేపు ఉన్నంతకాలం ఒక వంద సంవత్సరాలు చిరస్థాయిగా చరిత్ర ఉంటుంది. ఆ చరిత్ర ఉన్నంతకాలం కూడా వెన్నుపోటు పొడిచే చంద్రబాబు అనే పేరు మాత్రం చిరస్థాయిగా ఉంటుంది. కానీ వెన్నుపోటు పొడిచే చంద్రబాబు ఒక్కడైనా, ఎన్టీ రామారావు కొడుకుల పాత్ర ఉంది, ఎన్టీ రామారావు కూతుర్ల పాత్ర ఉంది, ఇతను అల్లుడే. కానీ సొంత కొడుకులు సొంత కూతుర్ల పాత్ర కూడా వెన్నుపోటులో ఉంది కదా. అట్లాగే ఆనాటి స్పీకర్ యనమల రామకృష్ణ పాత్ర ఉంది కదా. ఆ వెన్నుపోటు పొడిచే వాళ్ళు చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా. కానీ వాళ్ళందరికంటే కూడా ఆ పేరు అది మంచిదైనా చెడ్డదైనా అది ఒక బిరుదు కింద, అలంకారం కింద చంద్రబాబు నాయుడికే చుట్టుకుని ఉంది. ఈ రోజుకి వెన్నుపోటు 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 అని చెప్పి అంటారు చంద్రబాబు నాయుడు. అది బతుకుండగా ఎన్టీ రామారావుని వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడే ఇప్పుడు చచ్చిపోయాక ramoji rao గారి పేరు కూడా వెన్నుపోటు పొడిచినట్టు అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే ఏ పెద్ద అయినా ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఏ పెద్ద వ్యక్తి చనిపోయినా సంస్మరణ సభ పెట్టకపోతే చంద్రబాబు నాయుడు ఆ రోజున ramojirao కు సంస్మరణ సభ పెట్టాడంటే వాళ్ళ కులమన్న పెట్టాడా, వాళ్ళ పార్టీ సపోర్టర్ అని పెట్టాడా, లేకపోతే ఇతనికి ఎప్పుడూ కూడా మంచి బోధించేవాడు, లేదంటే అమరావతి పేరు నేనే ఆయనే సూచించాడని చెప్పాడు కదా, అంతరంగికుడు అని పెట్టాడా సంస్మరణ సభ ప్రజల డబ్బుతోటి, మాకు మా వాళ్ళకి ఎందుకు పెట్టట్లేదు అని చెప్పి ఆ చెడ్డ పేరు కూడా ఉంటుంది. ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్ అనేవాడిని చాలా అదృష్టవంతుడి కింద భావించాలి. ఎందుకంటే అతను వారాహి దీక్షలో ఉండటం ఎందుకు, అమ్మవారి పూజలతో ఎందుకు మొత్తం అమ్మవారు కాపాడింది ఏంటో కానీ ఈ చెడ్డ పేర్లు అతను భాగస్వామ్యం లేకుండా పోయింది. ఎందుకంటే ఆ సంస్మరణ సభకి పెద్ద పెద్ద యాడ్లు వేశారు, ఇతన్ని గెస్ట్ కింద కాకేశారు, స్టేజ్ మీద కూర్చోబెట్టారు, చంద్రబాబు నాయుడు పక్కనే కూర్చున్నాడు అయినా కానీ పేపర్ యాడ్లో ఎక్కడా కూడా అతని పేరు వేయలేదు, అతని ఫోటో వేయలేదు.
ఆ అమ్మవారే కాపాడిందేమో ఈ పవన్ కళ్యాణ్ని. ఎందుకంటే ఇప్పుడు వరకు సోషల్ మీడియాలో ట్రోలింగ్లో ఎవడో కూడా బాబు పవన్ కళ్యాణ్ మీ కూటమి ప్రభుత్వం డబ్బు ఇలా ప్రజల డబ్బు వేస్ట్ చేసేస్తుంది, యాడ్లు ఇస్తుంది, బయట బయట వ్యక్తులకి, సంబంధం లేని వ్యక్తులకి, ప్రోటోకాల్ లేని వ్యక్తులకి సంస్మరణ సభ నిమిత్తం ప్రజల డబ్బు ఖర్చు పెడతాం ఏంటయ్యా అని చెప్పి ఒక్కడు కూడా క్వశ్చన్ చేయట్లేదు ఆయన్ని. అందరూ చంద్రబాబు నాయుడిని అడుగుతున్నారు. అంటే ఒక విధంగా పవన్ కళ్యాణ్ అదృష్టవంతుడే కదా, అమ్మవారు కాపాడింది ఏంటో కానీ ఈ ఈ చెడు పేరు అతనికి రాకుండా పోయింది. పోలే బాగున్నా పేపర్లో పేరు వేయలేదు, ఫోటో వేయలేదు అని చెప్పి బాధపడ్డ జన సైనికులు ఉన్నారు. కానీ అదే సందర్భంలో ఈ విధంగా కూడా అతను కాపాడిన అమ్మవారు కాపాడింది అని చెప్పి కూడా భావించుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ప్రజలంతా ట్రోల్ చేస్తుంది డబ్బు ఖర్చు అయిపోయిందని చెప్పి. రామోజీరావు వాళ్ళ అబ్బాయి ఏదో పది కోట్లు పట్టుకొచ్చేదో ఇచ్చాడు అది అని చెప్పంటే అదేదో ముష్టిత్వం అది కాదు. ఎందుకంటే వాళ్ళు ఏమి లబ్ధి పొందారో, ఏమి చేశారో, లేకపోతే ఉదారంగా వాళ్ళు ఇవ్వదలుచుకున్నారో. అలాగే మన ఒక డాక్టర్ చదువుతున్న ఒక అమ్మాయి కూడా పొలం అమ్మే డబ్బు ఏదో పాతిక లక్షలు యాభై లక్షలు అమ్మాయి ఇచ్చిందంట. వాళ్ళు ఒక మంచి కార్యక్రమానికి ఇస్తున్నప్పుడు దానికి దీనికి బ్యారేజ్ చేయకూడదు. వాళ్ళు ఇచ్చారు పది కోట్లు. రేపు ఏదో ఒక పేద వ్యక్తి, అత్యున్నతమైన వ్యక్తి, లేకపోతే ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి ఎవరో చనిపోయినప్పుడు అతనికి సంస్మరణ సభ పెడితే అతని పేరు మీద సంస్కరణ సభ పెట్టినందుకు మళ్ళీ అతను కూడా ఒక పది కోట్లు పట్టుకొచ్చి ఇవ్వాలా? లేదు కదా. ఆ సందర్భంలో ఇచ్చాడు, వేరే సందర్భంలో కాకుండా అది ఒక అకేషన్ కాబట్టి ఆ అకేషన్లో ఆ నాన్నగారి పేరు మీద కిరణ్ గారు ఇచ్చాడు. మంచిదే అది, వాళ్ళు చారిటీగా ఇచ్చారు, దాన్ని వాళ్ళకి అభినందించవచ్చు. కానీ దానికి ప్రభుత్వం చేసే సంస్కరణ సభకి ఏ విధమైన సంబంధం లేదు. చంద్రబాబు నాయుడు ఇంత అనుభవజ్ఞుడు, మరి తొందరపాటు చర్యగా ఇటువంటిది ప్రభుత్వ ధనంతో ఎందుకు చేశారనేది ఆయనే ఆలోచించుకోవాలి. ఇది భవిష్యత్తులో చాలా సమస్యలు సృష్టిస్తుంది. ప్రతి వాడు కూడా దీన్నే ప్రామాణికంగా తీసుకుంటాడు. ఎందుకంటే ఆయన ఉన్నతమైన వ్యక్తి అంటే ఎవరికి ఉన్నతమైన వ్యక్తి? ఆయన బయట దృష్టిలో ఒక పేపర్కి యజమాని, లేకపోతే ఒక చిట్ ఫండ్ కంపెనీ యజమాని, లేకపోతే ఒక పర్సనల్ కంపెనీ యజమాని, లేకపోతే ఒక సినీ ప్రొడ్యూసర్, లేకపోతే సినీ డిస్ట్రిబ్యూటర్, లేకపోతే ఒక ఫిలిం సిటీ ఓనరు, అట్లా చూస్తారు తప్ప మీ పార్టీకి ఆయన వెన్నుముక. పది కోట్ల మంది ఉన్నా, ఆరు కోట్ల మంది ఉన్నా, వెయ్యి కోట్ల మంది ఉన్నా ఆ జనాలందరికీ చేరటానికి ఆయనకు ఒక పేపర్ ఉంది, ఒక టీవీ ఉంది, దాని ద్వారా మిమ్మల్ని ప్రమోట్ చేస్తున్నాడు కాబట్టి మీకు ఆయన గొప్ప కానీ మిగతా ప్రజలకు గొప్ప కాదు. కాబట్టి మీ ఇష్టలందరినీ తీసుకొచ్చి ప్రజల మీద ఎక్కించి ప్రజల డబ్బుని ఈ విధంగా దుర్వినియోగం చేయొద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, ఇలా దుర్వినియోగం చేస్తుంటే చూస్తూ ఊరుకోవద్దని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామోహన్ రావు, జై హింద్.